ఏది? Hi friends, welcome back to Katta AYSK videos. ఇదిగోండి కోడిగుడ్లు ఉన్నాయి, మంచి మంచి కోడిగుడ్లు ఉన్నాయి. ఏ ఏ పెట్ట పెట్టిందంటే చెప్తాను. ఇదిగోండి ఈ తోకలేని పెట్ట, ఈ పెట్ట పెట్టింది కాకి నెమలిది. ఇదిగోండి గుడ్లన్నీ చూడండి ఫస్ట్. ఇవేమో ఈ గుడ్డు వచ్చేసి ఈ కోడి పెట్టింది. ఇదిగోండి ఈ కోడి పెట్టింది ఈ గుడ్డు. ఇది మచ్చలు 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 మచ్చలుగా ఉన్న గుడ్డు వచ్చేసేమో ఈ పెట్ట పెట్టిందండి. ఈ పెట్ట పెడుతూ ఉంది, ఇంకా అన్ని పెట్టలు పెడుతున్నాయి, ఇంకా అవ్వలేదు. ఇదిగోండి ఇది కూడాను ఏది నల్ల కోడి, ఏది ఇంకోటి, మూడు కోళ్ళు కదా మొత్తం పెడుతుంది. ఇదిగోండి గుడ్లన్నీ చూడండి ఒకసారి. మొత్తం ఇవి 5 కోళ్ళు పెడుతున్నాయి అన్నమాట గుడ్లు. 3 నల్ల పెట్టలు పెడుతున్నాయి, ఇది ఒక పెట్ట పెడుతుంది, బూడిద రంగు ఒకటి పెడుతుంది. ఇదిగోండి ఈ పుంజు తొక్కుతుంది కోళ్ళన్నిటినీ, ఈ పుంజు తొక్కుతుంది. ఇంకా లోపల ఉన్న పుంజులు కూడా తొక్కుతున్నాయి, మంచి మంచి పుంజులే తొక్కుతున్నాయి. ఇదిగోండి ఈ కోడి అనమాట పెట్టేది గుడ్లు. ఇంకా పెడుతున్నాయి గుడ్లు. మీరు ఒక పెట్టను కొనుక్కొని, మామూలు పెట్ట పొదిగే పెట్ట కొనుక్కొని దాని దగ్గర వేసుకుంటే పొదుగుతాయండి గుడ్లు, మంచి మంచి క్వాలిటీ గుడ్లు. ఇదిగోండి ఇలాంటి పుంజు పిల్లలు ఇలాంటివన్నీ వస్తాయి మీకు. ఇవన్నీ ఎక్కువ కాస్ట్ అనుకున్న వాళ్ళు గుడ్లు కొనుక్కోండి, చక్కగా పొదగేసుకోండి గుడ్లు, మంచి పిల్లలు వస్తాయి. గుడ్డు వచ్చేసి ఎప్పుడు అమ్మేది మేము 300కి. చాలామంది కొనుక్కున్నారు మా దగ్గర గుడ్లు అయితే, మంచి మంచి పిల్లలు వచ్చినాయి అని చెప్పేసి అని చెప్తున్నారు కూడాను. ఇప్పుడు మేము పెట్టిన గుడ్లన్నీ పొదగేయట్లేదు, ఇప్పుడు అమ్మేస్తున్నాం, బాగానే సేల్ అవుతున్నాయి. కోడి పిల్లలు చిన్న పిల్లలు వచ్చేసి 1000 రూపాయల నుంచి స్టార్ట్ అండి. స్టార్టింగే 1000 రూపాయల నుంచి స్టార్ట్. మీరు పెద్ద పిల్లలను కూడా 1000 రూపాయలకి అడిగితే మేము ఇవ్వలేము, మేతకే బోల్డంత ఖర్చు అయిపోతుంది మాకు అసలు. ఇవి చాలా మేత వేసి మేము పెంచుతున్నాం కోళ్ళు. అడిగే వాళ్ళకి కొంచెం ఇదాగా ఉండాలి, అయ్యో ఇట్లా అడుగుతున్నాం ఏంట్రా బాబు అని.
మేము పొదగేసుకొని పిల్లల్ని చేయించుకొని మంచిగా అమ్ముకోవచ్చు. బోల్డన్ని డబ్బులు వస్తాయి, బోల్డన్ని డబ్బులు వస్తాయి. బట్ ఏంటంటే మాకు ఇల్లు సరిపోవట్లేదు. అదిగాక వర్షం పడితేనే రోత రోత అయిపోతుంది. స్పేస్ లేదండి ఫస్ట్ అసలు. ఇప్పుడున్న స్పేస్కే చాలా కోళ్ళు అయిపోయినాయి మాకు. చాలా వరకు కూడా అమ్మాము మళ్ళీ ఇంకా. కాబట్టి మీకు ఎవరికైనా కావాలంటే ఈ నెంబర్కి ఫోన్ చేసి సంప్రదించండి. గుడ్డు కూడా ఎంత పెద్దగా ఉందో చూడండి, అసలు సైజు చాలా పెద్ద సైజు, గుడ్డు సైజు కూడాను. ఆలోచించాల్సిన అవసరమే లేదండి గుడ్లలో మాత్రం, అసలు అంత మంచి గుడ్లు. ఓకే, బాయ్ అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. చూసిన ప్రతి ఒక్కళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుంటే నోటిఫికేషన్స్ చాలామందికి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. లైక్ కొట్టండి ఫ్రెండ్స్, లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఎవరికైనా గుడ్లు కావాలంటే చెప్పండి, కోళ్ళు కావాలంటే చెప్పండి. Okay, bye friends.